Sarpanch ఎన్నికలకు సంబంధించి ఎదురు చూసేటోళ్ళందరికీ ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. స్థానిక ఎన్నికలు జూలైలో అని ఒక వార్త చూస్తున్నాం. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ అండ్ మున్సిపాలిటీలకు, తర్వాత గ్రామ పంచాయతీలకు. సో ఇక్కడ అధికారులేమో ఒకటి చేస్తుర్రు, ఇటు రాజకీయ నాయకులేమో ఒకటి అడుగుతారు. సో ఇద్దరి మధ్యలో సమన్వయం అనేది లోపిస్తుంది. ఏంటంటే తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత మున్సిపాలిటీలకు, ఆ తర్వాత గ్రామ పంచాయతీలకు అని చెప్పేసేమో రాజకీయ నాయకులు సో నాయకులు అంటారు. కానీ అధికారులేమో ముందుగా Sarpanch ఎన్నికలు నిర్వహించాలి. ఇప్పటికే పదిహేను వందల నుంచి పదహారు వందల కోట్ల దాకా వందల కోట్ల రూపాయల సెంట్రల్ గ్రాంట్స్ అనేది ఆగిపోయినాయి, డబ్బులు రాకుండా అని చెప్పేసేమో ఇటు అధికారులు చెప్తారు. ఎన్నికల ఏర్పాట్లపై చర్చిస్తున్న సర్కార్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లే యోచన. సో ఇక్కడ ప్రధానంగా Sarpanch ఎన్నికలలో కీ రోల్ పోషిస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. మరి రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు పోతారా, ఇవ్వకుండా ఎన్నికలకు పోతారా? అసలు రిజర్వేషన్ అంశం ఏడు దాకా వచ్చింది? మరి కేంద్రం కేంద్రంలో అటు ఢిల్లీ దాకా పోయి లొల్లి చేస్తారు కదా, మరి దానివల్ల ఏమైనా ఫలితం ఉంటుందా? ఇట్లా రకరకాల ప్రశ్నలు అయితే ఉన్నాయి. అయితే కా అవసరమైతే పార్టీ తరపున రిజర్వేషన్లు ఇచ్చైనా ఎన్నికలకు పోవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ భావిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు త్వరలోనే మోక్షం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. Sarpanch, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. అయితే జూలైలో ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలిసింది. ఎన్ని ఎన్నికల ఏర్పాట్లపైన చర్చిస్తున్నట్లు సమాచారం. అయితే తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు నిర్వహించిన తర్వాత ఆ తర్వాత పంచాయతీలో Sarpanch ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది. సో ఇదే అంశంపై సంబంధిత అధికారులతో చర్చిస్తోంది. అధికారులు మాత్రం సో ఇక్కడ చూడు, అధికారులు మాత్రం Sarpanch ఎన్నికలనే నిర్వహించాలని సూచించినట్టు తెలిపింది. సో గ్రామాల్లో సర్పంచ్ల పదవి కాలం ముగిసి ఇప్పటికే ఏడాదికి పైగా అయ్యిందని, కేంద్రం నుంచి రావాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కూడా పదిహేను వందల కోట్ల రూపాయలకు పైగా నిలిచిపోయాయనే వివరాలు సర్కారు దృష్టికి తీసుకెళ్లారు. మొదట Sarpanch ఎన్నికలు నిర్వహించి ఆయా పాలక వర్గాల వివరాలను కేంద్రానికి నివేదిస్తే నిలిచిపోయిన నిధులు వచ్చేందుకు అవకాశం ఉందని వివరించినట్టు తెలిసింది. అయితే మొదట ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించిన తర్వాత కొద్ది రోజుల్లోనే Sarpanch ఎన్నికలు ఉంటాయని ప్రభుత్వం పేర్కొన్నట్లు సమాచారం. ఈ విషయంపై త్వరలోనే స్పష్టత రానుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. జూలైలో స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు ముందడుగు అడుగులు పడుతున్న పడుతున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం పంచాయతీలు, మున్సిపాలిటీలు ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్న సంగతి తెలిసిందే. సో ఇక్కడ చాలామంది ముగ్గురు పిల్లలకు సంబంధించిన నిబంధనలు కూడా దాదాపు ఎత్తేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇక Sarpanch ఎన్నికలకు సంబంధించిన చెప్పనగానే చాలామందికి అదే అనుమానం వస్తుంది, మెసేజ్లు కూడా చేస్తారు. సో ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా పోటీకి అర్హులు అనే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దానికి సానుకూలంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఆ నిబంధన అంటే నోటిఫికేషన్తో పాటు ఆ నిబంధనలకు సంబంధించిన వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఎన్నికలకు పోతామంటారు. అయితే ఇక్కడ ఒక చిక్కొచ్చి పడ్డది, స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం చొప్పున రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర సర్కారు భావిస్తుంది. అయితే ఇందుకోసం స్థానిక సంస్థలు విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీ రిజర్వేషన్లను ఇరవై తొమ్మిది నుంచి నలభై రెండు శాతానికి పెంచుతూ అసెంబ్లీలో రెండు బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించింది. ఇవి అవి గవర్నర్ ఆమోదం కోసం వెళ్ళాయి. పార్లమెంట్లో చర్చించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లోకి ఈ బిల్లును చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు శుక్రవారం నిరవధిక వాయిదా పడ్డాయి. ఈ ఉభయ సభల్లో తెలంగాణ బీసీ బిల్లుకు చర్చకు రాలేదు. సో అక్కడ బీసీ బిల్లు అయితే అక్కడ చర్చకు రాలేదు. మళ్ళీ వానాకాలంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి. దీంతో ఈ అంశంపై మరికొంతకాలం వేచి చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. ఓకే, బీసీ రిజర్వేషన్ అంశం కొలిక్కి వచ్చిన తర్వాతనే ఎన్నికలు పోతే ఎట్లుంటుందని ఆలోచిస్తారు. ఇక అందుకే Sarpanch ఎన్నికలు లేట్ అవుతా ఉన్నాయి. అప్పటికీ ఈ ప్రక్రియ మొదలవకపోతే స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ల పెంపు అంశంపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై న్యాయ నిపుణుల సలహాలను తీసుకోవాలని సూచిస్తుంది సూచిస్తోంది. అయితే బీసీలకు రిజర్వేషన్ల పెంపు బిల్లులను అలాగే ఉంచి ఎన్నికలకు వెళ్లాలనుకుంటే గతంలో అమలైన రిజర్వేషన్లతోనే నిర్వహించాల్సి ఉంటుంది. ఆ ప్రకారం ఎస్సీ ఎస్టీలకు వారీగా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించగా మిగిలిన రిజర్వేషన్లను బీసీలకు కేటాయించాలి. గతంలో బీసీలకు Sarpanch, MPTC, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు శాతం మేర రిజర్వేషన్లు అమలవగా మున్సిపాలిటీలో అలాగే మున్సిపాలిటీలు ముప్పై ఒకటి శాతం చొప్పున అమలయ్యాయి. ఇప్పుడు అలాగే అమలు చేయాల్సి ఉంటుంది. మరోవైపు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. దీనిపైన పార్టీలో కసరత్తు జరుగుతున్నట్లయితే సమాచారం. మొత్తంగా పార్టీ తరఫున అయితే గవర్నర్ ఆమోదిస్తాడా లేడా అనే లేదా అనేది ఇక్కడ ఒక పెద్ద సమస్యగా మారింది. సో ఇక్కడ క్లియర్గా ఇక్కడ మీకు స్థానిక ఎన్నికలు జూలైలోనే అనడానికి ఎన్ని రకాల అడ్డంకులు ఉన్నాయో చూస్తున్నాం మనం. నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలి. ఇది పార్లమెంట్ ఉభయ సభలల్లో చర్చకు రావాలి, చర్చ జరగలేదు. సో వచ్చే ఇప్పుడు జూన్ జూలై అంటారు కదా, ఆ జూలై వరకు అలా మళ్ళీ ఒకసారి వేసి చూస్తే అప్పుడు చర్చకు వస్తుందా లేదా చూడాలి. లేకపోతే పార్టీ తరఫున పార్టీ తరఫున ఇచ్చే యోచన చేస్తారు, పార్టీ తరఫున నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి కొంత ఆలోచిస్తారు. అండ్ ఇక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత మున్సిపల్, ఆ తర్వాతనే Sarpanch. ఇది ఇట్లానేమో ఈ పార్టీ భావిస్తుంది. పార్టీ మీన్స్ పొలిటికల్గా వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ అధికారులు అధికారులు మాత్రం ఇక్కడ నుంచి పైకి పోవాలి, ఇట్లా ఈ ఆర్డర్లో పోవాలంటారు. అధికారులు ఏమంటారు, ముందుగా Sarpanch ఎన్నికలు నిర్వహించాలి, దాదాపు పదిహేను వందల నుంచి పదిహేను వందల కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి పెండింగ్ ఉన్నాయి. సో ఈ ఎన్నికలు నిర్వహించి డబ్బులు వస్తే ఇంకొంచెం వెసులుబాటు దొరుకుతుందని చెప్పేసి అధికారులు అంటారు. సో ఇవే నిర్వహించాలని చెప్పేసి భావిస్తారు. కాకపోతే పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారం అయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిర్వహించి మున్సిపాలిటీ నిర్వహించిన తర్వాత సర్పంచ్ల పోదానేమో పొలిటికల్ స్ట్రాటజీ ఉంది. అధికారుల లెక్కల ప్రకారం ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ముందుగా ఇట్లా పోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తారు. మరి ఏ రకంగా ముందుకు పోతారని చూడాలి. బట్ ఎట్లా పోయినా షార్ట్ పీరియడ్లో తొందరగా ఎలక్షన్స్ ఫినిష్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్న నేపథ్యంలో అయితే ఇక్కడ గవర్నర్ దగ్గర మళ్ళా గవర్నర్ ఆమోదం తెలపాలి.
ఇక్కడ గవర్నర్ దాదాపు వేరే రాష్ట్రాలలో ఆరు నెలల దాకా సమయం తీసుకున్న పరిస్థితి. సో ఇక్కడ క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. గవర్నర్ దగ్గర రెండు బీసీ బిల్లులు ఆమోదం అమలయ్యే ఆలస్యమయ్యే అవకాశం ఉందా? ఉంటే ఏమి చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే గతంలో జార్ఖండ్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో బిల్లులు పెట్టి వాటిని గవర్నర్కు పంపింది. కానీ ఆరు నెలల దాకా గవర్నర్ వాటిని ఆమోదించలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్న సఖ్యత నేపథ్యంలో గవర్నర్ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు మద్దతిస్తారనేది బహిరంగ రహస్యమే. అంటే కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో మాత్రమే రాష్ట్రానికి అనుకూలంగా అండ్ తొందరగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ కేంద్రం సహకరిస్తా లేదా కాంగ్రెస్ సర్కార్కి అనేది ఇక్కడ సమస్య అన్నట్టు. ఈ నేపథ్యంలో తెలంగాణ బిల్లును కేంద్రం ఎప్పుడు ఆమోదిస్తుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఇది స్థానిక ఎన్నికలు జూలైలో నిర్వహించే అవకాశం కనబడుతుంది. నలభై రెండు శాతం నిర్వహిస్తారా లేదా అనేది వేచి చూడాలి.